బెస్ట్ అవైలబుల్ స్కీమ్కు సంబంధించి గత 4 ఏళ్లుగా ప్రభుత్వం నిధులు విడుదల చేయడం లేదని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున తెలిపారు. సకాలంలో నిధులు విడుదల చేయకపోవడం వల్ల పేద విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించిన నిధులను విడుదల చేయాలని కోరుతూ కేవీపీఎస్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ, ప్రైవేటు పాఠశాలల్లో పేద విద్యార్థులకు చదువు చెప్పించాలనే ఉద్దేశంతో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, అయితే గత 4 ఏళ్లుగా ఈ స్కీమ్కు సంబంధించిన నిధులను ప్రభుత్వం విడుదల చేయడం లేదని చెప్పారు. డబ్బులు రావడం లేదనే ఉద్దేశంతో పాఠశాలల్లో విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించడం లేదని అన్నారు. ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేయకపోవడం వల్ల ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులకు యూనిఫామ్ ఇవ్వడం లేదని, కొందరు విద్యార్థులను బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. అంతేకాకుండా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టే పరిస్థితి కూడా లేకుండా పోయిందని, దీంతో విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, మరోవైపు పాఠశాల యాజమాన్యాలు సైతం ఇబ్బందులు పడుతున్నాయని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఖమ్మంపాటి శంకర్, జిల్లా అధ్యక్షుడు ఆకునూరి నరేష్ ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వము చదువు చెప్పించేటువంటి ఒక సదుద్దేశంతో ఈ స్కీమును ఏర్పాటు చేశారు. గత 4 సంవత్సరాలుగా ఈ స్కీముకు సంబంధించినటువంటి డబ్బులు ప్రభుత్వం విడుదల చేయడం లేదు. అనేక స్కూళ్ళల్లో డబ్బులు రావడం లేని సాకుతోటి సక్రమమైనటువంటి వసతులు కానీ సౌకర్యాలు కానీ కల్పించేటువంటి పరిస్థితి లేదు. సుమారు 160 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బకాయిలుగా ఉన్నాయి. మరి అత్యంత ముఖ్యమైనటువంటి విద్యను అందించేటువంటి ఈ ప్రత్యేకమైన స్కీము ప్రైవేటు పాఠశాలల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలను చదివించేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ డబ్బులు ఇవ్వకపోవడం మూలంగా వాళ్ళు కొందరిని బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొందరికి ఇప్పటికీ యూనిఫామ్ ఇచ్చే పరిస్థితి లేదు, సక్రమమైనటువంటి భోజనం పెట్టే పరిస్థితి లేదు. 4 సంవత్సరాలు బకాయిలుండి పెరిగిన ధరలకు అనుగుణంగా ఆ స్కూళ్ళు కూడా వాళ్ళు నడిపే స్థితి లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి ఆ పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేసినట్లయితే మెరుగైన సౌకర్యాలు అంది సక్రమైనటువంటి భోజనం అందించి విద్యార్థిని విద్యార్థులకు చదువు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము కనీసం అట్లాంటి దృష్టి పెట్టాలని మేము కోరుతున్నాం. ఇప్పటికీ కార్పొరేషన్ ఎస్సీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి బకాయిల విషయంలో ఇవే కాదు, జనరల్ హాస్టల్కి సంబంధించినటువంటి కూడా అనేక బకాయిలు ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం, వెంటనే ఆ బకాయిలు విడుదల చేయాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కేవీపీఎస్ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ పాఠశాలలో చదువుకునే పేద మధ్యతరగతి ఎస్సీ, ఎస్టీ, దళిత విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద ప్రైవేట్ పాఠశాలలో విద్యను పొందుతున్న విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా 175 కోట్ల రూపాయలు బకాయిలు ఉండడం వల్ల ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు తల్లిదండ్రులను ఫీజు కట్టాలని చెప్పేసి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఆ విద్యార్థులకు అందించవలసిన వసతి విషయంలో కానీ, భోజనం విషయంలో కానీ నాణ్యత పాటించినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్య తరగతి విద్యార్థుల, దళిత విద్యార్థులు, గిరిజన విద్యార్థుల పక్షాన ఆలోచించి స్వయంగా విద్యాశాఖ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది కాబట్టి తక్షణమే రాష్ట్రంలో ఉన్న 19,000 మంది దళిత విద్యార్థులు, 6,000 మంది గిరిజన విద్యార్థులకు నాణ్యమైన విద్య అందాలంటే సుమారు 175,000 కోట్ల రూపాయలను బకాయిలు ఉన్న డబ్బులను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ పేద విద్యార్థుల డబ్బులను విడుదల చేయకపోతే ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.